సరిగ్గా మూడు రోజుల్లో ఈ మూడు రాశుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. మీ రాశి ఇందులో ఉందేమో చూడండి. రెండు వేల ఇరవై ఆరు సూర్యుని సంవత్సరం. జనవరి తొమ్మిదిన సూర్యుడు మేఘరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మూడు రాశులకు పురోగతి, గౌరవం, అవకాశాలు, శుభ ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సూర్యుని సంవత్సరంగా భావిస్తారు. అంటే ఈ సంవత్సరానికి అధిపతి గ్రహం సూర్యుడు. జ్యోతిష దృష్టిలో పెద్ద గ్రహాలు రాసులు మార్చడానికి ఎక్కువ సమయం తీసుకుంటాయని విశ్వాసం ఉంది. అయితే సూర్యుడు మాత్రం దాదాపు ప్రతి నెల ఒకసారి రాశి మార్పు చేస్తుంటాడు. ఆ క్రమంలో జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున సూర్యుడు మేఘరాశిలోకి ప్రవేశించనున్నాడు. సూర్యుడు పరిపాలన, రాజ్యాధికారం, ఆత్మవిశ్వాసం, ధైర్యం, ప్రతిష్టలకు కారక గ్రహం. అందుకే సూర్యుడి రాశి మార్పు రాశిచక్రంపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం సూర్యుడి ఆధిపత్యం ఉండటంతో అనేక రాశుల వారికి అనుకూల ఫలితాలు లభించనున్నాయి. సూర్య ప్రభావంతో జీవన విధానంలో మార్పులు, అవకాశాలు, గౌరవం పెరిగే యోగాలు ఏర్పడతాయని జ్యోతిషులు చెప్తున్నారు. జ్యోతిష ఆచార్యులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల ముఖ్యంగా కుంభ, సింహ, కర్కాటక రాశుల వారికి అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి ఈ సమయంలో సూర్యుడు లగ్నంలో స్థానం పొందుతాడు. దీనివల్ల ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తాయి. నాయకత్వ లక్షణాలు బలపడతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు అనుకున్న లక్ష్యాలను చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభించవచ్చు. వ్యక్తిగత జీవితంలోనూ మార్పులు కనిపిస్తాయి. సంబంధాల్లో కొత్త ఉత్సాహ కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది. దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. మొత్తంగా కుంభరాశి వారికి ఇది పురోగతి దిశగా తీసుకెళ్లే కాలం. సింహరాశి వారికి ఈ కాలం అత్యంత అనుకూలమైనదిగా చెప్పవచ్చు. సూర్యుడు సింహరాశికి నవమ నవమ భాగంలో నవమ భావంలో స్థానం పొందడం వల్ల భాగ్యయోగం బలపడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో స్పష్టత వస్తుంది. చదువులో ఉన్న విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. చాలా కాలంగా నెరవేరని కోరికలు ఇప్పుడు నెరవేరే సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసం, సంకల్ప బలం మరింత పెరుగుతాయి. ప్రయాణాలు, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. జీవితంలో కొత్త దారులు తెరుచుకునే కాలం ఇది. కర్కాటక రాశి వారికి సూర్యరాశి మార్పు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో సూర్యుడు కర్మభావంతో ఉండడం వల్ల ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. సృజనాత్మక రంగాల్లో పనిచేసేవారు తమ ప్రతిభ ద్వారా గుర్తింపు పొందుతారు. షేర్ మార్కెట్, స్థిరాస్తి సంబంధిత లాభయోగాలు ఉన్నాయి. ఉద్యోగులు ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారులు కొత్త కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. కొత్త వ్యాపారం లేదా కొత్త పనిని ప్రారంభ ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయం. శుభం భూయాత్.